ధర్నాలో దాదాపుగా 300 మంది ఇక్కడ ధర్నాలో జాయిన్ అని చెప్తున్నారు. కాకపోతే చిన్నగా గుండె తరుక్కుపోయే విషయం ఏంటంటే చిన్న చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో స్కూల్కి వెళ్ళే పిల్లలు కూడా ఇక్కడ బయటకు వచ్చి వీళ్ళు రోడ్డు పైన నిరసన తెలుపుతున్నారు. అయితే ఆ చిన్న ఏ క్లాస్ చదువుతున్నావు నువ్వు?
నేను 9th class చదువుతున్నాను.
సో స్కూల్కి వెళ్ళకుండా ఇక్కడికి వచ్చి అసలు మెయిన్గా ఏం చేస్తున్నారు?
మా ఇల్లు కోసం పోరాడుతున్నామన్న. మా ఇల్లు కూలగొడతా అంటారు. 20 డేస్ నుంచి మమ్మల్ని టార్చర్ చేస్తారు. రంగనాథ్ సారు, డిఆర్ఎఫ్ వాళ్ళు వచ్చి ఇద్దరు ఆంటీలు కొట్టిరు. మా ఇంటి పక్కన ఉన్న ఒక ఆంటీకి ఈడ మొత్తం దెబ్బలు తాకినాయి. వాళ్ళు రౌడీలాగా చేస్తారు. మేము అడిగితే కూడా మాకు ఇది మా ప్రభుత్వం రాబోయ్, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని.
సో ఇల్లు ఎందుకు కూలగొడుతున్నారు అనేది ఐడియా ఉందా నీకు?
ఎందుకంటే మాది బఫర్ జోన్ ఉందని అంటారు. మళ్ళీ అన్ని మాది ఇంకా కొంచెం దూరమే ఉందన్న.
బఫర్ జోన్లో ఉందా నిజంగానే?
ఇంకా పక్క పక్కల బిల్డింగ్స్ అయితే సైడ్ 3లో వాళ్ళు ఇంకా నియర్ టు చెరువు ఎంత 1 ఇంచ్ 2 ఇంచ్ గ్యాప్స్ ఉన్నాయి. వాటిని ఏమంటారు, ఎందుకంటే వాళ్ళు లంచాలు ఇస్తారు, అందుకనే వాళ్ళు ఇంకా వాళ్ళే వాళ్ళు కాపాడుకుంటారు. మేము లంచాలు ఇవ్వలేము, ఎందుకంటే పేద ప్రజలం కాబట్టి లంచాలు ఇవ్వలేము. అందుకనే వాళ్ళు మమ్మల్ని కూలగొట్టడానికి చూస్తారు. మా ఇల్లు
సో ఇప్పుడు మీ ఇల్లు కూలగొట్టిరా లేదంటే మిమ్మల్ని అక్కడి నుంచి పంపే ప్రయత్నం చేస్తున్నారా?
అక్కడికి వెళ్ళి పంపే ప్రయత్నం చేస్తారు. మొన్న సాటర్డే రోజు మేము స్కూల్కి వెళ్ళాము. అప్పుడు మొన్న సాటర్డే రోజు వాళ్ళు వచ్చిర్రు, ఇద్దరు ముగ్గురు ఆఫీసర్స్ వచ్చి వాళ్ళు చెప్పిర్రు, బెదిరిస్తురు వాళ్ళు. డిఆర్ఎఫ్ వాళ్ళని పట్టుకొచ్చి బెదిరిస్తురు, ఇక్కడికి వెళ్ళిపోవాలి రాబాయ్, లేకపోతే కూలగొట్టేస్తాం చూడుర్రి. ఇద్దరు ఆంటీలు కొడితే ఒక ఆంటీకి ఈడ మొత్తం గీసుకపోయింది కింద వాడి మొత్తం. అట్లా లేడీస్ పోలీసులు లేకుండా కూడా డిఆర్ఎఫ్ వాళ్ళు కొడుతున్నారు, లాఠీలతో కొడుతున్నారు.
సో మహిళల పైన కూడా అబ్బాయిలే చేస్తున్నారు పోలీసులు.
అది రాంగ్, చాలా ఇల్లీగల్. ఈ నోటీస్ ఉంది మాకు, స్టే ఆర్డర్ ఉంది, అయినా కూడా దీన్ని నాలుకే గీక్కొని కూడా పనికిరాదు రాబాయ్ అని రంగనాథ్ సార్ అన్నాడు. ఎట్లా అంటే మళ్ళీ దేనికి ప్రభుత్వం కోర్టు ఇచ్చింది, దీనికి ఏం లేదంట, వాల్యూ లేదంట, మళ్ళీ వాళ్ళ ప్రభుత్వం అంటే ఇది, అందుకనే మమ్మల్ని మా కూల కొడతారు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి.
సో ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు ఉండే దగ్గర ఎన్ని సంవత్సరాలు నివసం ఉంటున్నారు?
మేము 18 ఇయర్స్ నుంచి ఉంటున్నాం అన్న. మా మమ్మీ డాడీ వాళ్ళకి పెళ్ళి అయినప్పటి నుంచి, మ్యారేజ్ అయినప్పటి నుంచి ఉంటున్నాము. నేను ఇక్కడనే పుట్టినా, ఇక్కడనే చదువుకుంటున్నా. ఇప్పుడు నేను 9th class. ఇప్పుడు మేము నోటీస్ తెచ్చుకున్నాం మా మమ్మీ పేరు మీద.
అయితే ముఖ్యంగా ఇప్పుడు 18 ఇయర్స్ నుంచి మీకు ఎట్లాంటి ఇబ్బంది ఎదుర్కొని మీరు ఇప్పుడు ఎందుకు ఇట్లా ఎదుర్కొంటున్నారు?
మేము 18 ఇయర్స్ నుంచి ఉంటున్నాం. ఎందుకంటే అప్పుడు కేటీఆర్ ప్రభుత్వం ఉండేది. అప్పుడు ఏం కాకుండా ఇంకా వాళ్ళు ఏమనకుండే, కేటీఆర్ సార్ వాళ్ళు, కేసీఆర్ వాళ్ళు ఏమనకుండే మమ్మల్ని ఇంకా మంచిగా చూసుకుంటుండే. ఇప్పుడు 2024లో congress ప్రభుత్వం వచ్చింది, మా ఇళ్ళని కూలగొడుతుంది, పేద ప్రజల్ని తొక్కేస్తుంది. పెద్ద పెద్ద ల్యాండ్స్, పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ అన్నీ చెరువులోనే ఉన్నాయి. అవి కూలగొడతలేదు, ఎందుకంటే వాళ్ళు లంచాలు ఇస్తున్నారు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, మాకు డబ్బులు లేవు, అందుకనే మమ్మల్ని కూలగొడుతున్నారు. మేము డబ్బులు ఇస్తే మాకు కూడా కూలగొడతారు, అది ఇల్లీగల్, అందుకనే మేము డబ్బులు ఇస్తలేము. మా దగ్గర డబ్బులు కూడా ఉండవు, మేము పేద ప్రజలం కాబట్టి డబ్బులు ఉండవు కాబట్టి మేము ఇట్లా ధర్నా చేయాల్సి వస్తుంది. స్కూల్ వెళ్ళకుండా
సో ఇప్పుడు మీ ఇంటి నుంచి నువ్వు ఒక్కడే రావడం జరిగిందా, లేకుంటే మీ పేరెంట్స్ వచ్చారా?
మా పేరెంట్స్ కూడా వచ్చిర్రు. ఇంకో.
టీఆర్ఎస్ వాళ్ళు కూలగొడుతురంట పాండి. ఇప్పుడు పోయి ఆయన జేసీబీ కింద పడేద్దాం. నడు.